రైట్, ఇక బీజేపీ నాయకులు కృష్ణారెడ్డి గారితో మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు, కేసీఆర్ జిల్లాల సంఖ్యను పెంచారు కానీ అన్సైంటిఫిక్గా డివిజన్ జరిగింది, శాస్త్రీయబద్ధంగా పెంచలేదు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పరిపాలనా సౌలభ్యం కోసం మళ్ళీ జిల్లాలను పునర్వ్యవస్థీకరించు కొన్ని జిల్లాలను మర్జ్ చేయాలి అనేటువంటి ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. సో దీన్ని బీజేపీ ఎలా చూస్తుంది? అంటే ఒక సైంటిఫిక్ మెథడాలజీతోనే ఈసారి పునర్వ్యవస్థీకరణ చేస్తాము, రేషనలైజ్డ్గా వెళ్తాము అని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ముందుగా మేడం మీకు అలాగే రాజ్ న్యూస్ ప్రేక్షకులకు ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులందరికీ శుభ సాయంత్రం తెలియజేసుకుంటూ, మరియు ముఖ్యంగా మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. తెలంగాణ ప్రజానికి అందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జిల్లాల పునర్విభజన అనే దాని గురించి అంశం, గతంలో జరిగిన అంశాల గురించి మాట్లాడితే ఇక్కడ ఏది కూడా శాస్త్రీయ పద్ధతిలో జరిగే అంశం కనబడట్లేదు, రాజకీయ అంశాలే కనబడుతున్నాయి తప్ప ఇక్కడ వీళ్ళు కోరుకున్న విధంగా జిల్లాల విభజన జరగాలి. ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మేడం, మా జిల్లానే ఉంది కామారెడ్డి జిల్లా. ఇప్పుడు కామారెడ్డి ఫుల్ ఫ్లెడ్జ్గా కామారెడ్డి జిల్లాలో ఉంది, ఎల్లారెడ్డి ఉంది, జూకల్ ఉంది. బాన్సువాడలో వచ్చేసి ఉన్న 7 మండలాలలో 4 మండలాలు వచ్చేసి నిజామాబాద్లో ఉన్నాయి. హెడ్ క్వార్టరు 3 మండలాలు వచ్చేసి కామారెడ్డికి ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి అక్కడ ఆ 4 మండలాల ఎంపీ, అవి 4 మండలాలు వచ్చేసి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు ఉంటారు, 3 మండలాలకు వచ్చేసి జహీరాబాద్ ఉంటుంది. ఇప్పుడు కలెక్టర్ల సమావేశం జరిగినప్పుడు కానీ, ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి రావన్నా, ఇక్కడి నుంచి అక్కడికి పోతున్న ఎంపీ, ఇప్పుడు జిల్లా వాళ్ళు ఏం చేస్తున్నారు, అసెంబ్లీ ప్రాతిపదికన తీసుకొని యూనిట్ వైజ్గా తీసుకొని రివ్యూ మీటింగ్లు ఇవి పెడుతున్నారు.
అవును.
ఇప్పుడు ఇక్కడ మీ 4 మండలాలు ఈ కామారెడ్డి జిల్లాలో లేదు కాబట్టి మీరు ఇక్కడికి రానవసరం లేదు అంటారు అరవింద్ గారిని. అక్కడ ఏమైతుంది, అక్కడ అభివృద్ధి చెందాలంటే జిల్లా యూనిట్గా చేసినప్పుడు ఆ 4 మండలాలు జిల్లా యూనిట్లు ఉన్నాయి, ఆ ఎంపీకి వచ్చేసి అక్కడ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ సమీక్ష జరిగినప్పుడు ఎంపీ రావన్నా వద్దా, అది సమస్యగా తయారవుతుంది. ఇలాంటి శాస్త్రీయ పద్ధతిలో లేకుండా, ఒక అవగాహన లేకుండా ఏదో నెంబర్ సంఖ్య గురించి పెంచుకోవడము. అప్పుడున్న బీఆర్ఎస్ నాయకులు ఇందాక మన దత్తాత్రేయ గారు బాగా చెప్తున్నారు, అభివృద్ధి జరిగింది, అభివృద్ధి దేనికి జరిగింది అనేది కూడా ప్రజా అవసరాల గురించి జరిగిందా, రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి జరిగిందా, బీఆర్ఎస్ నాయకుల అభివృద్ధి గురించి రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి ఇది జరిగిందా, ఈ రోజు మళ్ళా రియల్ ఎస్టేట్ పడిపోవడానికి కారణం ఏం జరిగింది? గతంలో ఏ జిల్లాలో అయినా చూడండి మేడం, సుమారుగా తరకలు కూడా 35-40 లక్షలు ఉన్నాయి, ఇలా 10-15 లక్షలు కూడా లేకుండా పోయింది. ఏదంటే అప్పుడున్న బీఆర్ఎస్ నాయకులు చేసిన హైప్ కానీ క్రియేషన్ కానీ 1కి 2, 2కు 4 చేసుకుంటూ పోయి ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యవస్థ కుప్పగూలింది. అమ్ముకున్న రైతులు కూడా అగమ్య గోచరంగా ఉన్నారు. పరిస్థితులు తారుమారు చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఒక శాస్త్రీయ పద్ధతి లేదు. ఇలాంటి వ్యవహారాలు చేయాలన్నప్పుడు ఒక శాసనసభ అఖిలపక్షం కానీ, లేదా ఒక నిపుణుల కమిటీలైన వేసి కానీ, నియోజకవర్గాల వారీగా కానీ, లేదంటే అసెంబ్లీ ప్రతిపదికన మండలాల ప్రతిపదికన తీసుకొని చేయాల్సిన అంశం ఉంటుంది. అదేం లేకుండా డిమాండ్ వచ్చింది, డిమాండ్ ప్రకారం చేస్తున్నా తప్ప అక్కడ అవసరమా లేదా? రెండు నియోజకవర్గాలే ఉన్న దగ్గర అందులో కూడా ఒకటి రెండు మండలాలు మళ్ళీ పక్క జిల్లాకి వెళ్ళిపోతుంది. అక్కడ రివ్యూలు జరిగినప్పుడు సంక్షేమము నిధులు వచ్చినప్పుడు ఎలా డివైడ్ చేయాలో ఇదంతా చాలా ఇబ్బందికరంగా ఉంది తెలంగాణలో పరిస్థితి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ఏదైతే చేయాలనుకుంటుందో ఇక్కడ హైదరాబాదులో ఇప్పుడు జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు 150 నుంచి 300 చేసిండ్రు. 300 చేసినప్పుడు ఏం చేసిండ్రు వీళ్ళు? ఎక్కడ ఏ శాస్త్రీయ పద్ధతిలో జరిగినట్టు కనబడలేదు. అది ఓన్లీ కొన్ని మైనార్టీ ప్రాంతాలు ఉన్నాయి. సపోజ్ మౌలాలి ఉంది, అక్కడ ముస్లింలకు అనుకూలంగా ఉన్న ఓటు బ్యాంకు ఏదైతే ఉందో ఆ వాళ్ళనే ప్రతిపదిక తీసుకొని ఒక కార్పొరేటర్ కింద చేసిండ్రు. ముషిరాబాద్ ఏరియా ఉంది, ముషిరాబాద్లో ఇప్పుడు మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి అది ముస్లిం మైనార్టీలు దగ్గర దగ్గర 70-80% ఉండేటట్టు చూసుకొని అది ఒక కార్పొరేటర్ కింద చేసిండ్రు తప్ప అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఎన్ని ఉన్నాయి, ఇంతకుముందు ఎలా ఉంది, అక్కడ ఉండే రెవెన్యూ ఒకవేళ ఒక డివిజన్గా తీసుకున్నప్పుడు, ఒక కార్పొరేటర్గా తీసుకున్నప్పుడు కానీ, ఒక ఎమ్మెల్యే తీసుకున్నప్పుడు కానీ నిధులు ఎన్ని వస్తున్నాయి అక్కడ. అంటే గవర్నమెంట్ ఇచ్చేదే ఒకటే నిధులే కాదు, అక్కడ ఆస్తి అంటే రెవెన్యూ ఎంత జనరేట్ అవ్వగలుగుతుంది, ఆ ప్రాపర్టీ ట్యాక్స్లు ఎన్ని వస్తాయి, అక్కడ ఇండస్ట్రీస్ ఏమున్నాయి, కమర్షియల్గా ఏమున్నాయి, ఇవన్నీ కూడా ఒక జోన్ కింద తీసుకొని కనుక ప్రాపర్గా చెయ్యాలి. కానీ అదేమి లేకుండా రాజకీయ అవసరాల గురించి రేపు పొద్దున్న హైదరాబాద్లో జిహెచ్ఎంసీ మేయర్గా మేము కూర్చున్నాలనే ప్రతిపదికనే హైదరాబాద్ చేశారు. గతంలో వీళ్ళు రాజకీయ అవసరాల గురించి బీఆర్ఎస్ చేశారు. ఇప్పటికీ కూడా తెలంగాణలో చాలా ఇబ్బంది ఉంది. ఇప్పుడు కొన్ని జిల్లాలు చేసిండ్రు మేడం, కొన్ని జిల్లాలలో రెవెన్యూ లేదు. ఇప్పుడు కరీంనగర్ హెడ్ క్వార్టర్లో కమర్షియల్ కాంప్లెక్స్లు ఉంటాయి, విపరీతమైన బిజినెస్ ఉంటుంది. ఒకటే కాదు, హోటల్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి, అన్నీ ఉంటాయి. అక్కడ రెవెన్యూ జనరేట్ అవుతుంది.
యా.
పక్కకి వెళ్ళేటప్పటికీ ఇప్పుడు జగిత్యాల ఉంది, అక్కడికి వచ్చేటప్పటికి రెవెన్యూ ఉండదు. ఈ జిల్లాతో పాటు అది డెవలప్ అవ్వాలంటే ఎలా అవుతుంది? మీరు ఇచ్చే నిధులే కాదు, అక్కడ రెవెన్యూ జనరేట్ అయ్యేది కూడా చేయాలి. ఇక్కడ నుంచి మరి ఇప్పుడు రెవెన్యూ జనరేట్ అయ్యే విధంగా అక్కడ ఏం చేశారు ఏంది అనేది చూడాలి. ఎంతసేపు జిల్లాలు విభజించిన దాన్ని మనం అభివృద్ధికి అక్కడ ఏం చేసినాం అనేది కూడా ఇంపార్టెంట్.
సో మరి అక్కడ రెవెన్యూ జనరేట్ చేయాలంటే ఏం చేయాలంటారు?
మేడం, ఇక్కడ నుంచి కొన్ని కలపాల్సిన ఉంటుండే, ఒక యూనిట్ గా తీసుకోవాలి. అక్కడ అంటే వ్యాపారం ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారంకే కాకుండా అక్కడికి ఏమైనా ప్రోత్సాహకాలు ఇచ్చిండ్రా? వీకర్ జిల్లాలు ఉన్నాయి, అక్కడ ఏమైనా స్పెషల్ ఫండ్స్ ఇచ్చిండ్రా? అక్కడ ఏమైనా వ్యాపారస్తులకు కానీ సబ్సిడీ కింద ఇప్పుడు మనకి ఇండస్ట్రీస్ రావాలంటే వాళ్ళకి కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తారు. అలాగే జిల్లాలు కనుక కొన్ని వెనుకబడిన జిల్లాలుగా మీరు అనౌన్స్ చేసినా అక్కడ వెనుకబడిన జిల్లాల కింద ఉంటే వాటికి ఏమన్నా ప్రోత్సాహకాలు ఇచ్చిండ్రా? సపరేట్ నిధులు ఇచ్చిండ్రా? అవి ఏమి లేకుండా ఒక సంఖ్యాపరంగా పెట్టేసి ఒక జీవోలు ఒక ఆర్డినెన్సులు తీసుకొచ్చేసి అసెంబ్లీలో చట్టం చేసేసి అయిపోయింది అనుకుంటే కాదు, దాంతో అభివృద్ధి జరుగుతుంది అనుకుంటే ఇది శుద్ధ తప్పు. ప్రజలను మభ్య పెట్టడానికి జిల్లాను చేసిండ్రు. కానీ ఇప్పుడు నేను అంటాను నిజామాబాద్తో పాటు కామారెడ్డి కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న అమౌంట్ అంటే ఇన్కమ్ జనరేషన్ కామారెడ్డిలో ఉండదు, కామారెడ్డిలో ఉన్న ఇన్కమ్ జనరేషన్ సిరిసిల్లాలో ఉండదు. కాబట్టి ఈ జిల్లాలకు అప్పుడు చేసినప్పుడు
సో ఇప్పుడు ఆ ప్రాబ్లం ఉండదు కదా, కొన్ని జిల్లాల్ని మళ్ళీ మర్జ్ చేసేస్తున్నారు కదా, మీరు అన్నట్టుగా ఆ ప్రాబ్లమ్స్ ఉండవు కదా.
ఇవన్నీ చేసేటప్పుడు ఒకటి మేడం, ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ పార్టీ ఒకటి ఇమ్మీడియట్లీ.